ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎవ్వరికీ చెప్పకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ రహస్యాన్ని విను. నీ కోరిక ఎంత పెద్దదైనా కానీ అది 5 నిమిషాల్లోనే తీరిపోతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనమందరం కూడా నమ్ముతాం కాబట్టి ఆ సందేశం పూర్తిగా వినాలి అనుకుంటే, ఆ రహస్యాన్ని తెలుసుకొని మీ కోరిక తీర్చుకోవాలి అనుకుంటే కింద Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న రహస్యం, మీ కోరిక తీర్చుకునే రహస్యం యొక్క ఫుల్ వీడియో అనేది ఉంటుంది. టైటిల్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ లేదా అంటే ఛానల్ పేరు కింద ఉన్న టైటిల్ని కానీ ప్లే బటన్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది, చూడండి.